మిస్ మధుమతి రచన గోవిందరాజు సీతాదేవి గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఒక లైక్ చేయడం మర్చిపోకండే మరి. ఇంకా కథలోకి వెళ్దామా? నేను బరువైపోయాను కదా అత్తయ్యా. కాదమ్మా, ఆడపిల్ల జీవితం అంటే అంతే. ఏ వయసుకు ఆ ముచ్చట జరగాలి. సరే గాని జడవైనా నాకు పెళ్ళి వద్దు, మళ్ళీ పెంకిగా అంది మధుమతి. వరుడు పెళ్లి చూపుల కంటూ రాగానే కుదిరిపోయినట్టు, పెళ్ళైనట్టు, వెళ్ళిపోవాల్సి వచ్చినట్లు. అప్పుడే నీకెందుకమ్మా అంత గాబరా? వరుడికి నువ్వు నచ్చాలి, నీకు వరుడు నచ్చాలి, మీ ఇద్దరు మీ అత్తమామలకి నచ్చాలి. ఇన్ని జరిగిన తర్వాత కదూ పెళ్లి జరిగేది. సావిత్రమ్మ చిన్నగా అంది. సాయంకాలం వచ్చేదెవరు? లాయరు కొడుకు, అందంగా ఉంటాడు, ఎంఎస్సి అయిందట, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడట, త్వరలోనే రావచ్చునట, బహుశా లెక్చరర్ పోస్టు రావచ్చు అన్నారు మీ మామయ్య. ఆ వచ్చే ఉద్యోగాన్ని రానియకూడదు, తర్వాత పెళ్లి చూపులు చూడకూడదు. వచ్చు, కానీ వాటి కోసం ఆపాల్సిన అవసరం లేదు. వాళ్ళు బాగా డబ్బున్న వాళ్లే. నువ్వు నచ్చితే చాలుట. ఎంత మంచి వాళ్ళు మనకు దొరకరు. డబ్బున్న వాళ్ళని చూస్తే నాకు భయం అత్తయ్య. ఎందుకు? ఆశ్చర్యంగా చూస్తూ అంది సావిత్రమ్మ. వాళ్ళకి అహంభావం ఎక్కువ ఉంటుంది. సాటి వాళ్ళని గౌరవ భావంతో చూసే అలవాటు ఉండదు. పిచ్చి పిచ్చి భయాలు పెట్టుకోకు. రా భోజనానికి. నీ పని అంతా అవని ఇద్దరం కలిసి భోంచేద్దాం. సరే, ఈ లోపల జడల్లుకో పిలుస్తాను. లోపలికి వెళ్ళిపోయింది సావిత్రమ్మ. మధుమతి దువ్వెనతో జుట్టు మెల్లగా చిక్కు తీసుకుంటూ ఆలోచనలో మునిగిపోయింది. సాయంకాలం వచ్చే పెళ్ళికొడుకు ఎలా ఉంటాడో, ఎలాంటివాడో అతన్ని చూసి ఒకవేళ నచ్చింది అంటే అద్దం ముందుకొచ్చి తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ నిల్చుంది. తెల్లగా, పొడుగా, సన్నగా, పెద్ద పెద్ద కళ్ళు, పల్చటి పెదవులు, పెద్ద జడతో ఉండే తనని చూసిన ప్రతి వాళ్ళు అందమైన అమ్మాయి అని అంటారు. కానీ మరీ అందంగా ఉంటే మాత్రం నచ్చకూడదనేమిటి? నచ్చితే ఈ పెళ్లి నిశ్చయమైపోతుందా భగవాన్? ఆ కొత్త వ్యక్తి అలవాట్లు ఏమిటో, అభిప్రాయాలు ఏమిటో అసలు తెలియదే. మరి ఎలా అతనితో కలిసి జీవితాన్ని పంచుకోవడం? ఎంతోమంది అమ్మాయిలకి పెళ్ళిళ్ళు కావడంలా, వాళ్ళంతా హాయిగా బ్రతకడం లేదా? ఏమో, తను మాత్రం కొత్త వాళ్లతో చప్పున కలిసిపోలేదు. అందరు అమ్మాయిల జీవితం లాంటిది కాదు తనది. తను ఒక రకంగా చాలా దురదృష్టవంతురాలు. కాకపోతే తల్లిదండ్రులను ఇంత చిన్న వయసులోనే పోగొట్టుకుంటుందా? జరిగిపోయిందంతా భగవంతుడి ఆజ్ఞ మేరకే కావచ్చు. మధుమతి వయసు 8 సంవత్సరాలు వెనక్కి పరుగుతీసింది. బాల్యం కళ్ల ముందు కదిలింది. తల్లి తండ్రికి తను ఒక్కతే సంతానం. ఆ ఇద్దరు ఎంతో ముద్దుగా పెంచి పెద్ద చేసుకుంటారు.
రామ్మూర్తి సరస్వతి అన్యోన్యంగా కాపురం చేసుకుంటూ ఒక్కగానొక్క కూతురు మధుమతిని గారాబంగా పెంచుకుంటున్నారు. రామ్మూర్తికి ఎల్డీసీ ఉద్యోగం, జీతం బొటాబటి సరిపోతూ ఉండేది. సరస్వతి పొదుపుగా కాపరాన్ని దిద్దుకుంటూ కూతురి భవిష్యత్తు గురించి బంగారు కలలు కనేది. రామ్మూర్తి అంతే. ఆయనకి ఆఫీసు వేళల్లో తప్పితే ఇల్లు, భార్య, కూతురు, ఇదే ప్రపంచం. అమ్మాయిని పెద్ద చదువులు చదివిద్దాం, డాక్టర్ని చేద్దాం అనేది సరస్వతి. ఛీ, డాక్టర్ అంటే సుఖమైన ఉద్యోగం కాదు. వేళకి తిండి నిద్ర కూడా ఉండదు. మన మధుమతిని లాయర్ని చేద్దాం, ఎంచక్కా నల్లకోటు వేసుకుని కోర్టుకు వెళ్తూ ఉంటే వస్తూ ఉంటే ఎంత బాగుంటుందో అనేవాడు రామ్మూర్తి. అమ్మాయి లాయర్ అయితే ప్రాక్టీసు ఏం పెరుగుతుంది, డబ్బేం వస్తుంది, కనుక లా వద్దు, మెడిసిన్ చదివిద్దాం అంటూ భర్త మాటని కొట్టి పారేసేది సరస్వతి. ఆయనకి కోపం వచ్చేసేది. మధు నా కూతురు, నా ఇష్టం వచ్చిన చదివే చదివిస్తాను. మధు నా కూతురు, డాక్టర్ని చేయిస్తాను పట్టుదలగా అనేది సరస్వతి. వీల్లేదు వీల్లేదు. తల్లిదండ్రులు తన చదువు గురించి వాదులాడుకుంటుంటే 8వ ఏళ్ల మధుమతి పెరుగన్న తింటూ అంతా వినేది. ఆఖరణ అనేది, నేను రెండుగాను ఎంచక్కా సినిమాల్లో చేరతానమ్మా. కూతురి మాటల్లో భార్యాభర్తల ఆవేశం ఒక్కసారిగా దిగిపోయేది. చిన్నపిల్ల ఎదురుగా వాదులాడుకోవడం తమదే తప్పు గ్రహించి అప్పటికి ఆ సంభాషణ ఆపారో కబుర్లలో మొదలుపెట్టేవారు. నాలుగిళ్ల అవతలున్న ఇంట్లో కొత్తగా అద్దెకొచ్చిన ఇంజనీర్ గారి భార్య సత్యవతితో ఓ పేరంటంలో పరిచయమైంది సరస్వతికి. ఆ స్నేహం అలా అలా రోజురోజుకి పెరగసాగింది. ఇద్దరు ప్రాణ స్నేహితురాళ్ళు అయిపోయారు. ఇద్దరిది ఒకే కులం కాకున్నా ఇద్దరి స్నేహానికి ఏమంత ఇబ్బంది కలగలేదు. సత్యవతి గారి ఇల్లు చాలా పెద్దది. పెరట్లో కూరలు, పళ్ళ చెట్లు, పూల చెట్లు ఉండేవి. ఇద్దరు నౌకర్లు కూడా ఉండేవారు. సత్యవతి కూరలు, పండ్లు సరస్వతికి పంపిస్తూ ఉండేది. మధుమతికి సత్యవతి దగ్గర చనువు ఏర్పడింది. సత్యవతికి ఆడపిల్ల లేకపోవడం వల్ల మధుమతిని గారం చేస్తూ తన చేసిన పలహారాలు దాచి ఉంచి మరీ పెట్టేది. మధుమతి స్కూల్ నుంచి వస్తూనే పుస్తకాల సంచి ఓ మూలకి గిరవట్టు కొట్టి స్కూల్ డ్రెస్ అయినా విప్పకుండా సత్యవతి గారింటికి బయలుదేరేది. అమ్మా పెన్నమ్మ, ఇంటికి పోతున్నా, చీకటి పడే వరకు ఉండకే, త్వరగా రా. సరస్వతి లోపల ఏదో పనిలో ఉండి చెప్పేది. మధుమతి పరుగు తీసేది. సత్యవతి మధుమతికి ఎదురై వచ్చేది. వచ్చావమ్మా మధు, ఇవాళ పాల పూరీలు చేశాను, నీకు ఇష్టం కదూ. డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్ళి కుర్చీ లాగి కూర్చోబెట్టి మూత పెట్టి ఉంచిన ప్లేట్ ముందు పెట్టి దగ్గర కూర్చుని కబుర్లు చెప్పేది. బాగా చదువుతున్నావు కదూ. ఓ మురళి ఏడి పిన్నమ్మ, వాడు స్కూల్ నుంచి రాగానే ఆటలకు పరిగెత్తాడు, వస్తాడులే. మధు, ఇవాళ కొత్త చందమామ వచ్చింది, చదువుతావా అంటూ తెచ్చిచ్చేది. మధుమతికి చందమామలో కథలంటే చాలా ఇష్టం. ఇవి చదవడం, స్నేహితులకి చెప్పడం ఓ సరదా.
టిఫిన్ తిని పుస్తకం తీసుకుని పెరట్లో జామ చెట్టు కొమ్మకి కట్టి ఉన్న తాడు ఉయ్యాల్లో కూర్చుని ఊగుతూ చందమామ చదవడంలో మునిగిపోయేది. మురళి ఆటలయ్యి ఇంటికొచ్చాడు. పెరట్లోకి వచ్చి కాసేపు ఉయ్యాల ఊపిన తర్వాత లోపలికి రామ్మ, కొత్త కథలు చెప్తాను, చదువుతాను అంటూ కొన్ని ఇంగ్లీష్ కథలు తెలుగులో చెప్పేవాడు. మురళి కథలు చెప్పే తీరు బాగా నచ్చేది మధుమతికి. అందుకే ప్రతిరోజు ఏదో ఒక కొత్త కథ చెప్పే వరకు వదిలేదే కాదు. 14 ఏళ్ళు మురళి 8 ఏళ్ల బాల్య స్నేహితురాలు కోసం చిన్న చిన్న ఇంగ్లీష్ కథలు చదివేవాడు. ఆ కథల్లోని విషయాలకి ఇంకా కల్పన చేసి సస్పెన్స్ చొప్పించి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ కథని సాగిస్తూ ఉండేవాడు. ఇద్దరికీ ఈ కథా కాలక్షేపం టైం తెలిసేదే కాదు. సత్యవతి గుర్తు చేయవలసిందే. అప్పుడు మధుమతి చటుక్కున లేచి చెప్పులేసుకునేది, వెళ్ళిపోతాను అంటూ. మురళి, నువ్వు వెళ్ళి మధుని దింపిరా నాయనా అంటూ అన్నట్టు ఈ వంకాయల సంచి కూడా వాళ్ళకిచ్చిరా అంటూ అందిస్తే మురళి సంచిని చస్తే పట్టుకునేవాడు కాదు. రేపు జవాన్కిచ్చి పంపమ్మా అనేసేవాడు విసుగ్గా. రేపటికి వడిలిపోతాయిరా పెంకిగా అనేవాడు. నేను తీసుకువెళ్తా గానీ ఇలా ఇవ్వు పిన్నమ్మ. మధుమతి సంచి అందుకునేది. చూడు, నీకంటే చిన్నపిల్లైనా ఎంత బుద్ధిమంతురాలు అని తల్లి అనేసరికి మురళికి కోపం వచ్చేది. చటుక్కున చెప్పులు విడిచేసి, నేను చెడ్డవాడినిగా మధుని ఎందుకు దించాలి, చస్తే వెళ్ళను అంటూ మొండికేసేవాడు. సత్యవతి ఎంత బ్రతిమలాడినా కోపగించుకున్నా ప్రయోజనం ఉండేది కాదు. తను ఎంత అల్లరి చేసినా, ఎందరి స్నేహితులను కోపమొచ్చి కొట్టినా, వాళ్ల చేత తన్నులు తిని గప్చిప్గా వచ్చినా తనని ఎవరు చెడ్డవాడు అని అనకూడదు. అన్నారా చాలా కోపం వచ్చేస్తుంది. ఇంతే, 4-5 రోజుల వరకు ఆ విషయాలు మర్చిపోడు. ఇలా రాయిలా ఉండిపోతూనే ఉండేవాడు. ఇలాంటప్పుడు మధుమతి మురళిని బ్రతిమలాడేది. అయినా లాభం లేకపోయేది. సత్యవతి తనే మధుమతిని వెంట తీసుకొచ్చి వదిలి వెళ్ళేది. మురళి బయట ఎంత అల్లరి చేసినా చదువులో అశ్రద్ధ చేసేవాడు కాదు. క్లాస్లో ముందుండేవాడు. మధుమతి ప్రతి క్లాసులో బొటాబొటీ మార్కులతో పాస్ అవుతుంటే గేలి చేస్తూ ఏడిపించి వినోదిస్తూ ఉండేవాడు. మధుమతికి మురళి అంటే ఒక్క విషయంలో చెడ్డ కోపంగా ఉండేది. అతన్ని నెమలి మింగేయాలి అని అనిపించేది. అభిమానపడి 1-2 రోజులు రావడం మానేసేది. సత్యవతి కారణం తెలియక కొడుకుని పంపింది మధుమతి కోసం తీసుకురా అంటూ. మురళి మధుమతికి కోపం ఎలా పోగొట్టాలో తెలుసు. పెరట్లో జామ చెట్టెక్కి చిగురాకున ఉన్న కొమ్మలను, దూర మగ్గిన జామకాయను రెండు కోసి నిక్కర్ జోబుల్లో ఇరికించుకొని వచ్చేవాడు. మధు, అమ్మ రమ్మంది అని పిలిచాడు. రాను. ఎందుకు? చదువురాని మొద్దు అని ఎక్కిరించావుగా. నాకు రాకుంటే పోనీలే, నువ్వు బాగా చదువుకో. ప్రతి క్లాస్లో నువ్వు ఫస్ట్గా వచ్చి ఇంజనీర్ అవుతానన్నావుగా, అవ్వు. నేను ఇంజనీర్ని అవుతాను, మరి నువ్వు? ఏడుస్తూ మూల కూర్చుంటాను. మూల కూర్చోవద్దు, హాయిగా పెళ్లి చేసుకుని మొగుడు దగ్గరికి పో.
మధుమతికి మండుకొచ్చింది. మురళిని ఏమి చేయలేక నాలిక బయటపెట్టి వెక్కిరించేసేది. అతను వెక్కిరించేవాడు. మధుమతి ఏడుపు ప్రారంభించబోయింది. మురళి గాబరా పడ్డాడు. చప్పున నిక్కర్ జేబులో నుంచి దూర జామకాయలు తీసి ఇచ్చాడు. మధు, నీకోసమే తెచ్చా, చూడు ఎంత బాగుందో. జామకాయను చూడగానే మధుమతి కోపం చప్పున జారిపోయేది. అయినా బెట్టుసరి చేస్తూ నాకేం అక్కర్లేదు కళ్ళతోనే కాయవైపు ఆశగా చూస్తూ నోటితో వద్దంటున్న మధుమతిని చూస్తూ వచ్చే నవ్వును ఆపుకుని చేతిని పట్టుకుని లేవనెత్తి బలవంతంగా కాయ చేతిలో పెట్టేవాడు. రామ్మ ఇంటికి పోదాం, ఓ మంచి దయ్యం కథ చెప్తాను. నిజంగానా? అయితే పద. ఆగు, నీ క్లాస్ పుస్తకాలు కూడా తీసుకురా. ఇవాళ నుంచి నీకు చదువు చెప్పని ఆర్డర్ వేసింది మీ అమ్మ. ఇంకా నీ క్లాస్లో మార్కులు తక్కువ రావడానికి వీల్లేదు, బాగా చదవాలి తెలుసునా? ఊ అంటే కుదరదు. నిన్నందరూ చదువురాని మొద్దు అంటే నాకే కోపం వస్తోంది. నాకు వస్తుంది. వస్తుంది అంటే కాదు, ఆ పేరు పోగొట్టుకోవాలి. అలాగే జామకాయ తీసుకుని పళ్లతో కొరికి తింటూ మురళితో కబుర్లు చెప్తూ సత్యవతి ఇల్లు చేరుకునేది. సత్యవతి వాకిలి దగ్గరే నిల్చుని దగ్గరకు తీసుకుని, ఏ అమ్మా 2 రోజుల నుంచి ఎందుకు రాలేదు అనేది. ఇంకా రోజు వస్తాను, మురళి దగ్గర చదువు చెప్పించుకుంటాను. మధుమతి అంటే ఎంత మంచి పిల్లో సత్యవతి మురిసిపోతూ ముద్దు పెట్టుకునేది. మధు కథ చెప్తావా? మురళి కథ చెప్పేవాడు. మధుమతి కుతూహలంగా వినేది. కథ పూర్తయ్యేదే కాదు. చీకటి పడిపోయింది. ఇద్దరికీ టైం తెలిసేదే కాదు. మురళి చీకటి పడింది, మధుని దింపేసి రారా సత్యవతి లోపల నుంచే కేకబెట్టింది. మా అమ్మ అలారం కొడుతోంది, కథ చెప్పడం ఆపి అనేవాడు. కథ పూర్తి కాలేదు, లాభం లేదు, రేపు చెప్తాలే. టార్చ్ లైట్ తీసుకుని రా తల్లి మధుమతి అనేవాడు. నాకు భయంగా ఉంది మురళి. చేయి పట్టుకొని అడుగులో అడుగు వేస్తున్న మధుని కోపంగా చూస్తూ, నువ్వొట్టి పిరికి మొద్దువి. అయితే మధుమతికి ఆగ్రహం వచ్చేసింది. నాకేం భయం లేదు, నువ్వు రాకు, వెళ్ళిపోగలను అంటూ రివ్వున పరిగెత్తుకెళ్ళి వీధి తలుపు ధామ్మున వేసేసుకునేది. మురళి నవ్వుకుంటూ ఇంటి మొహం పెట్టేసేవాడు. ఇలా 2-3 సంవత్సరాలు గడిచిపోయాయి. మురళి హై స్కూల్ చదువు ముగించి పట్నం వెళ్ళి కాలేజీలో చేరిపోయాడు. మధుమతి పెద్ద పిల్ల అయిపోయింది. గౌన్లు మానేసి లంగా జాకెట్లు, తర్వాత ఓణీలు వేసుకుంటూ 10వ తరగతిలోకి వచ్చింది. మురళి చదువు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత బొటాబొటీ మార్కులు కాకుండా మంచి మార్కులతో పాస్ అయ్యేది. మురళి కాలేజీకంటూ ఊరి నుంచి వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజుల వరకు మధుమతి ఒంటరితనం ఫీల్ అవుతూ ఉండేది. అదోలా ఉండేది. కొన్నాళ్ల తర్వాత మెల్లమెల్లగా అలవాటైంది. అప్పుడప్పుడు సెలవులకు వచ్చినప్పుడు కూడా మురళి ఇదివరకులానే ఎన్నో కొత్త కథలు చెప్పేవాడు.
సెలవులు అయిపోగానే వెళ్ళిపోయేవాడు. సత్యవతి కొడుకు వెళ్ళిన 2 రోజుల వరకు బాధపడిపోయేది. ఇల్లంతా బోసిపోయేది. మధు, నువ్వు వచ్చి మా ఇంట్లో కూర్చుని చదువుకో అమ్మా అనేది. ఇందుకు సరస్వతి నవ్వేసేది. పండుగలు వస్తే చాలు కొత్త బట్టలు, రకరకాల పిండి వంటలు, సినిమాలు, సంతోషంగా హాయిగా ఆనందంగా రోజులు, వారాలు, నెలలు చకచకా గడిచిపోతుండగా రామ్మూర్తికి ప్రమోషన్ వచ్చింది. అప్పుడప్పుడు ఆఫీస్ పని మీద క్యాంపులకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఇలా జరిగిపోతున్న కాలం ఒక్కసారి బ్రేక్ వేసినట్టు ఆగిపోయినట్టు అయింది. ఆఫీస్ పని మీద క్యాంప్కి వెళ్ళిన రామ్మూర్తి తిరిగి వస్తుండగా ప్రయాణం చేసే బస్సుకి యాక్సిడెంట్ అయింది. ఆ ప్రమాదంలో మరణించిన నలుగురిలో రామ్మూర్తి ఒకడు. ఈ సంఘటనకి సరస్వతి పిచ్చిదానిలా అయిపోయింది. తన అదృష్ట చక్రం ఒకే ఒక రోజులో ఇలా మారుతుందని ఊహించని సరస్వతి దుఃఖం వర్ణనాతీతం. ఈ కుటుంబానికి కలిగిన విపత్తుకి సత్యవతి తగని వ్యధపడింది. స్నేహితురాల్ని ఓదార్చింది, ధైర్యం చెప్పింది. విధి తప్పించుకోలేం. పోయిన ఆయన కోసం విచారిస్తూ ఉన్న పిల్లని ఏం చేస్తావు? ఆ పిల్లని మర్చిపోతే ఎలా? ఆ పిల్ల భవిష్యత్తు కోసమైనా నువ్వు బ్రతకాలి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన మధుమతికి మొదట అసలేం జరిగిందో అర్థం కాలేదు. ఇంటి నిండా గుమిగూడిన అందరూ తన వైపు జాలిగా చూడడం భరించలేకపోయింది. ఏమైంది ఏమైంది అంటున్న మధుమతిని సత్యవతి వచ్చి భుజం మీద చేయి వేసి తల నిమురుతూ లోపలికి తీసుకెళ్లి చెప్పలేక చెప్పింది. నాన్నా అంటూ గావుకేక పెట్టే మధుమతిని ఒడిలోకి తీసుకొని ఓదార్చింది. ఆ చల్లని ఒడిలో ఎంతసేపు ఉందో మధుమతికి తెలియదు. ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకోవాలన్న బాధగా అనిపించేది. ఈ వార్త అందగానే శంకర్రావు గారు భార్యతో వచ్చేశారు. చెల్లెల్ని ఓదార్చలేకపోయినా జరగవలసిన అంత కార్యక్రమం జరిపి మధుమతిని సత్యవతిని తీసుకుని తన ఇంటికి వచ్చేశారు. భర్త పోయిన దుఃఖం నుంచి 6 నెలలైనా కోలుకోని సరస్వతి ఓ 4 రోజులు విష జ్వరం కాసి కన్నబిడ్డని అన్నకప్పగించి కళ్ళు మూసేసింది. ఒకే ఒక సంవత్సరంలో మధుమతి జీవితంలో జరిగిన మార్పులను చూస్తూ గాబరా పడింది, దిగులు పడింది. భగవాన్, నేనే కనిపించానా నీకు అని బోరుమంది. నాన్న పోయినా అమ్మైనా ఉంటుంది నాకు అండగా అనుకున్నాను అని దుఃఖించే మధుమతిని మేనమామ శంకర్రావు, సావిత్రమ్మ ఊరడించారు. అప్పటి నుంచి తమ బిడ్డలాగే చూసుకుంటూ కాలేజీలో చేర్పించారు. మధుమతి దుఃఖాన్ని మింగుతూ చదువులో బాధని మర్చిపోసాగింది. 5 ఏళ్లు జరిగిపోయాయి. బీఎస్సీ అయిపోయింది. క్లాస్ కోసం కష్టపడి చదివింది కనుక పాస్ కానేమోనని డౌట్ లేదు మధుమతికి. పెళ్లి చేసేయాలి, నీ తల్లిదండ్రులే ఉంటే ఈసారికి తొందరపడేవాళ్ళు అన్న అత్త మాటలకి గతం కళ్ల ముందు కదిలింది. ఇప్పుడే జరిగినట్టుగా అనిపించసాగింది. అమ్మా నాన్న వాళ్ళ చేతుల్లో పెరిగినప్పటి సంతోషం, వాళ్ళ మరణంలో కలిగిన దుఃఖం, ఇవన్నీ కలిసి మధు కళ్ళ నుంచి జలజల నీళ్లు కిందకి జారాయి. ఎడం చేత్తో కన్నీళ్లు తుడుచుకుంది. అమ్మా మధుమతి, వడ్డించానే రా అమ్మా. అత్త చాలాసార్లే పిలిచినట్టుంది. కానీ తను ఆలోచనలో ఎక్కడో ఉంది కనుకనే ఆమె పిలుపు వినిపించలేదు. చప్పున లేచి వీధి తలుపు మూసి వంటగదిలోకి నడిచింది. 4 గంటలు అవుతుండగానే శంకర్రావు ఆఫీసు నుండి ఇంటికి వచ్చేశాడు. వస్తూ స్వీట్ ప్యాకెట్లు, పండ్లు, పూలు పట్టుకొచ్చాడు. సావిత్రమ్మ ఇల్లంతా నీటుగా సర్ది ముందు గదిలో 5-6 కుర్చీలు తెచ్చి వేసి ఉంచింది. వేడిగా ఉండాలని పకోడీలు వేస్తోంది లోపల. మధుమతి గదిలో కూర్చుని ఏదో నవల చదువుతున్నదల్లా మేనమామ చెప్పులు సవ్వడి విని చప్పున లేచి పుస్తకం పక్కన పెట్టి బాత్రూంలోకి నడిచింది. మొహం కడుక్కుని టవల్తో తుడుచుకుని జడ విప్పుకుంటుంటే వంటగదిలో నుంచి సావిత్రమ్మ కేకబెట్టింది. మధు, జడ నేను వేస్తానుండు. వద్దు, నేను వేసుకుంటా, కానీ నీ పని కానిచ్చి బట్టలు మార్చుకో అత్తయ్య. అయిపోయిందే, వచ్చేస్తున్నాను. పకోడీల వాసన గుమగుమా ఇస్తుంటే త్వర త్వరగా జడల్లుకుని పౌడర్ రాసుకుని బొట్టు పెట్టుకుని పెట్టెలోని చీరలన్నీ తీసిపడేసి ఏది నచ్చక చివరికి రోజా రంగు జార్జెట్ చీర, అదే రంగు పొడుగు చేతుల జాకెట్టు తీసివేసుకుంది. పువ్వుల దండ కట్టాను పెట్టుకో. సావిత్రి మూరెడు దండ తెచ్చిచ్చింది. మధుమతి దండ తీసుకొని తల్లో తురుముకుంటూ, అబ్బా అత్తయ్య, నీది ఆలస్యం అవుతోంది. మామయ్యకి కోపం వచ్చిందా ఇంకా తిట్ల వర్షం కురిపించేస్తారు. త్వరగా వెళ్ళు. తిట్టనియమ్మా, నాకేం బాధ అనిపించదు. తిట్టినా ఆయనే, పెట్టినా ఆయనే. కోపం వచ్చినప్పుడు అలా ఆగ్రహ పడతారే గాని ఆయన మనసు ఎంత మంచిదో నాకు తెలుసు. నువ్వు పాతకాలం దానివి గనక ఇంత ఓర్పు ఉంది. కానీ మా తరం అమ్మాయిలైతేనా చస్తే పడరు. మీ మామయ్య లాంటి మొగుడొస్తే పడక ఏం చేస్తారులే అంటూ పెరట్లోకి వెళ్ళిపోయింది. వాకిట్లో కారు ఆగిన శబ్దం అయింది. మధుమతి కిటికీలోంచి బయటకు చూసింది. కారులో దిగి ఒక్కరొక్కరుగా లోపలికి వస్తున్నారు. పెళ్లి కొడుకు నిరంజన్, అతని తల్లి తండ్రి, ఈ సంబంధం ఖాయం చేయడానికి బాధ్యత మీద వేసుకున్న శంకర్రావు స్నేహితుడు శాస్త్రి. నిరంజన్ ఖరీదైన బట్టలు వేసుకున్నాడు. తెల్లగా పొడవుగా అత్తయ్య చెప్పినట్టు అందంగానే ఉన్నాడు అనుకుంది మధుమతి. అందరూ లోపలికి రావడం వల్ల కిటికీ దగ్గర నుంచి ఇవతలకు వచ్చేసి అద్దంలో మరోసారి తనని తాను చూసుకుంది. పువ్వులు మరోసారి సర్దుకుంది. వీళ్ళకి కారు కూడా ఉందా? ఉన్నట్టు లేదే, బహుశా ఎవరిదైనా ఎరువు కారు అయి ఉండొచ్చు. ఆవిడ ఖరీదైన చీర కట్టుకుంది అంటే వాళ్ళ అంతస్తు పెద్దదిలాగానే ఉంది. ఎలా సాగుతున్నాయి మధుమతి ఆలోచనలు. ముందు గదిలో శంకర్రావు పెళ్లివారికి మర్యాదలు చేయడంలో హడావిడి పడిపోతున్నాడు. సావిత్రి, మంచినీళ్లు పట్టుకురా అన్నాడు. ఫ్యాన్ వెయ్యి అంటూ తనే వేసేశాడు. సావిత్రమ్మ స్టీలు గ్లాసుల్లో మంచినీళ్లు తెచ్చిచ్చింది.
పెళ్ళికొడుకు తల్లిని పలకరించి కుశల ప్రశ్నలు అడిగింది. నిరంజన్ మాత్రం అక్కడున్న పేపర్ చేతిలోకి తీసుకుని చూస్తున్నట్టు కూర్చున్నాడు. అనీజీగా అనిపించసాగింది. వీళ్ళేదైనా మాట్లాడితే బావుండు అని అనుకున్నాడు. ఎవరికి వారు ఏం మాట్లాడాలో తెలియనట్టు కూర్చుండిపోయారు. పాపం శాస్త్రి గారే మాటలను పొడిగించడానికి అవస్థ పడిపోతున్నారు. శంకర్రావు భార్య మొహంలోకి చూశాడు. అర్థమైందే అన్నట్టు లోపలికి వచ్చి పలహారాల ప్లేట్లు తనే తెచ్చి అందరికీ ఇచ్చింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కానీ అమ్మాయిని చూపించండి, మళ్ళీ మేము త్వరగా వెళ్ళిపోవాలి అంటే ప్లేట్లు అందుకుంది పెళ్ళికొడుకు తల్లి. మేమేం ఆర్భాటం చేయలేదు, చాలా సింపుల్గానే చేశాం అంటూ వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత కాఫీలు ఇచ్చేసి మధుమతిని వెంట తీసుకొని వచ్చింది. మధుమతి వచ్చి ఓ కుర్చీలో కూర్చుంది. ఓసారి కళ్ళెత్తి అందరి మొహాల్లోకి చూసింది. నిరంజన్ పరీక్షగా చూడడం గుర్తించి కళ్ళు తిప్పేసుకుంది. మనసులో ఏదో భయంగా ఏదోలా ఏదోలా అనిపిస్తోంది. అతన్ని మరొకసారి చూడాలి అని అనిపిస్తోంది. కానీ అతని తల్లిదండ్రులు తననే చూస్తున్నారని గ్రహించి నిరంజన్ వైపు చూడలేదు. నిరంజన్ తల్లి ఏదేదో ప్రశ్నలు వేస్తోంది. వినయంగా జవాబిస్తోంది మధుమతి. నిరంజన్ ఏమైనా ప్రశ్నిస్తాడేమో అనుకుంది. మనసులో ఏదో భయం. త్వరగా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతే బావుండు అని అనిపిస్తోంది. సావిత్రమ్మ ముఖంలోకి చూసింది. వెళ్ళిపోనా అన్నట్టు, ఇంకాసేపు కూర్చో అన్నట్టు ఆవిడ కళ్ళతోనే మందలించింది. శంకర్రావు, శాస్త్రి గారు, నిరంజన్ తండ్రి ఇంకా ఏవేవో కబుర్లు చెప్పుకుంటున్నారు. అమ్మాయికి ఇంటి పనులు, వంట పనులు అన్నీ వచ్చునా? నిరంజన్ తల్లి అడిగింది. ఇంటి పని వచ్చు కానీ వంట చేయడం రాదు. మొన్నటి వరకు కాలేజీ చదువుతో సరిపోయింది. ఇంకా తనే నేర్చుకుంటుంది. మా అమ్మాయిలు ముగ్గురున్నారు. వాళ్ళు అటు ఇటు చదువు, సంగీతం, నాట్యం నేర్చుకున్నారు. ఇటు ఇంట్లో పనులు, సమస్తమైన పనులు చకచకా చేయగలరు. అసలు వాళ్ళకి రాని పని అంటూ ఏమీ లేదనుకోండి. ఈ రోజుల్లో ఆడపిల్లలకి అన్నీ వచ్చి ఉండాలి. ఈ విషయాల్లో పెద్దవాళ్ళు మంచి ట్రైనింగ్ ఇవ్వాలి. సావిత్రమ్మ ముఖం కాస్త చిన్నబోయింది. మధుమతికి చిరాకేసింది. ఆవిడ చెప్పిన దాంట్లో యథార్థం ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ అలా మాట్లాడడం బాగాలేదు అని అనిపించింది. ఇక మేం వెళ్ళొస్తామని పెళ్లివారు లేవగానే మధుమతి లోపలికి వస్తూ ఒక్కసారి నిరంజన్ మొహంలోకి చూడబోయి అతను తననే చూస్తుండడంతో తల తిప్పి వచ్చేసింది. ఏం పెళ్లి చూపులో ఇలా కొత్త వాళ్ళ ఎదుట కూర్చోవాలంటే చిరాగ్గే విసుగ్గా కూర్చుంది. శంకర్రావు, సావిత్రమ్మ వాళ్ళని కారు వరకు పంపి లోపలికి వచ్చారు. కారు కదిలిపోయిన శబ్దమైంది. అమ్మయ్య అనుకుని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది మధుమతి. ముందు గదిలో నుంచి చిన్నగా మాటలు వినిపిస్తున్నాయి, కానీ అర్థం కావడం లేదు. అత్తయ్యకి మామయ్యకి రహస్యాలు ఏముంటాయి ఆలోచిస్తూ కూర్చుంది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్ లైక్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, నిశ్చల అనే నవల పూర్తిగా వ్యభిచారాల గురించి ఉంది. అందువల్ల నాకు చదవడం ఇబ్బందిగా అనిపించి ఆపేశానండి. శ్రోతలందరినీ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. విన్నందుకు ధన్యవాదాలు. Thank you very much my dear friends.